ఒక గ్రామంలో రంగన్న అనే ఒక రైతు ఉండేవాడు. తను ఒకరోజు పొలం కాడికి వెళ్తుండగా ఒక పిల్లి ఒక బాతును తరుముతూ ఉంటుంది. దానిని చూసి రంగన్న పిల్లిని తరిమేసి బాతును కాపాడతాడు. రంగన్న రంగన్న నన్ను ఎందుకు కాపాడావు అని అంది బాతు. నువ్వు ఆపదలో ఉన్నావు కదా, అందుకే అన్నాడు రంగన్న. నువ్వు నన్ను కాపాడావు కదా, నేను నీకు రోజుకో బంగారు గుడ్డు ఇస్తాను అంది బాతు. చెప్పినట్లుగానే బాతు రంగన్నకు రోజుకో బంగారు గుడ్డు ఇవ్వసాగింది. రంగన్న వాటిని అమ్ముకొని ధనవంతుడయ్యాడు. ధనవంతుడైన రంగన్నకు ఒకరోజు దురాశ కలిగింది. ఈ బాతు రోజుకో బంగారు గుడ్డు పెడుతుంది, దీని కడుపులో ఎన్ని గుడ్లు ఉంటాయో ఏమో, దీని కడుపు కోస్తే అన్నీ ఒక్కమారు తీసుకోవచ్చు కదా అని అనుకుంటాడు. బాతు కడుపును కోస్తాడు. కానీ దాని కడుపులో మరుసటి రోజు పెట్టే గుడ్డు ఒకటి మాత్రమే ఉంది. అయ్యో, బంగారు బాతును చేతులారా చంపుకున్నానే అని ఏడుస్తూ కూర్చున్నాడు రంగన్న. కథలో నీతి ఏమిటంటే మనిషికి ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు.